అందరికి దండాలు. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు. ఇక ఒరటోళ్ళు తక్కువైపోయారు, చాలా మంది ఆకలి అవుతున్నట్టున్నది పోయిర్రు. నవా ఏంది నాభి నిండితే నవాబుతో కొట్లాడొచ్చట, నవాబ్కు జవాబు ఇవ్వచ్చట. నాభి నింపేటందుకు పోయినట్టు మా వాళ్ళంతా. సరే, మనకు టైం కూడా ఎక్కువ లేదు. ఇంట్లో ఎవరైనా రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ ఉన్నారా? జర నిజంగా చెప్పుర్రి, పక్కా కేసీఆర్ ఫ్యాన్స్ ఉన్నారు? కనబడితే కొడతావా వారు నాయన? ఏ కరెక్ట్, ఆయనే చెప్పిండు కూడా మొన్న సర్పంచ్ల విషయంలో చెప్పిండు, సర్పంచ్ల విషయంలో చెప్పిండు, ఆ వాళ్ళ బిల్లులు రాకుంటే మీరు టిఆర్ఎస్ వాళ్ళే సొక్కాలు పట్టుకొని సొక్కాలు పట్టుకొని గెదుగుండ్రి, మేము అంతా ఉన్నామని చెప్పారు. అంటే నాయన నేను చెప్పిన మా తెలంగాణ సొక్కాలు అన్నారు, నువ్వు ఆంధ్ర స్కూల్లో చదువుకొని వచ్చినా కాబట్టి మా దగ్గర గల్లా అంటారు, అంగి అంటారు, గల్లా అంటారు, గల్లా పట్టి కొట్టేందుకు రెడీగా ఉన్నామని. చలో రెడీగానే తయారుగానే ఉండాలి, ఎందుకంటే ఈయన వచ్చినాక పద్దెనిమిది నెలలు అయింది, ఇంక ఇయ్యనే ఇయ్యలే. సో మీ అందరికీ అన్ని విషయాలు అయితే మొత్తం చర్చ చేసి ఆఖరి మాట్లాడటానికి ఒక పంచాయతీ ఉంటుందట. అయితే ముచ్చట్లన్నీ అయిపోతే లేకపోతే టైం అని ఉండదు. నాకు రెండు లేవు ఇప్పుడు, టైం లేదు, ముచ్చట్లు లేవు, ఎందుకంటే అందరు అన్ని చెప్పేసేసారు, మొత్తం చెప్పారు. అయినా కానీ నిరుద్యోగ సోదర, నేను కొద్దిగా ఒకటి రెండు కవితలు చెప్తా. ఎవరు తెలంగాణ అంటే ఒక పాట గిట అని ఉండాలి కదా, నేను అదన్నా ఫిలప్ చేస్తా జర అటు ఇటు, జర అదొకటి ఫిలప్ చేస్తా. సో నిరుద్యోగ సోదర, తెలంగాణ విద్యార్థి సోదర, విజ్ఞానమని ధర భావి తెలంగాణ భారమ్ము నీదెరా, సుజ్ఞాన నిధివయ్యి సుగుణాల గనివయ్యి నీ జాతి గౌరవం నిలుపుకో సోదర అని మాత్రం మీకు చెప్పిపోయేటందుకు వచ్చిన. ఈ తెలంగాణ గౌరవాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత చదువుకున్నటువంటి వాళ్ళ కనుక మీకు ఉన్నదని చెప్పేటందుకు మొట్టమొదటి నుంచి హైదరాబాద్ స్టేటు, ఆంధ్ర స్టేటు రెండు పంచాయతీలు ఉద్యోగాల పంచాయతీ, అది మీకు ఎరకనే. మా ఉద్యోగాలు మాకు కావాలి, నాన్ ముల్కీ గైర్ ముల్కీ గో బ్యాక్ అని. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత డెబ్బై ఏళ్ళు, దాదాపు డెబ్బై ఏళ్ళకి దగ్గరకు వస్తున్నది. ఇప్పటికీ మళ్ళీ మా ఉద్యోగాలు మాకు కావాలని మళ్ళా ధర్నా చౌకాడ వచ్చి కూర్చునే పరిస్థితి వచ్చింది. దీనికి ఏంటంటే దీనికి కారణం అంతా మనమే. త్యాగాలు జరుగుతలేవా? త్యాగాలు జరుగుతున్నాయి. పట్టణాల్లో చూడు, మెట్ట భూమిలో చూడు, ఆఫీసులో చూడు, ఆఫీసర్ను చూడు, ఆంధ్రమయమే అంతా, అంధకారమే అంతా అని అరవై అరవై తొమ్మిది ఉద్యమంలో ఇట్లా రాసుకుంటా పాడుకుంటా తిరిగినాం అప్పుడు. కానీ ఇప్పటికీ తెలంగాణ వచ్చిన తర్వాత అప్పుడు ఆంధ్రమయమైంది, కానీ ఇప్పుడు ఉన్నోడు మనకు రావాల్సిన ఉద్యోగాలు మనకి ఇస్తలేడు. సో ఇదే పంచాయతీ మన ఉద్యోగాలు మనకి ఎట్లా రావాలి ఏందనేది అన్ని ఉన్నాయి. చైతన్యం లేదా అంటే ఉన్నాయి. సాయుధ పోరాటం కాడికి వెళ్ళి మొదలు పెడితే త్యాగాలన్నీ మన పాలైనాయి, భోగాలన్నీ రాజకీయ నాయకుల పాలైనాయి. మన దగ్గర వాళ్ళు కూడా అయ్యారు కదా. త్యాగాలు ఇక్కడ చేస్తూనే ఉన్నాం, ఇప్పటికి కూడా చేస్తూనే ఉన్నాం. మళ్ళా తిరగబడి మళ్ళీ ఇప్పుడు రేపు పొద్దుగాల క్వశ్చన్ చేయాలన్నా కానీ క్వశ్చన్ చేస్తూనే ఉంటాం. కానీ మళ్ళీ ఎవరిని కోటేయాలనే కాడనే పంచాయతీ ఉన్నది ఇప్పుడు ఉన్నదంతా. ఎవరిని కోటేయాలి? మొన్నదాకా ఒక పెద్ద ముసలి అనకొండను పొడిచి పొడిచి పిల్లిని పొడిచినట్టు పొడిచి సెగబెట్టి సెగబెట్టి ఇది వన్నది, దీంతో ఏం అయితలేదని చెప్పని ఇలా కొడుతుంది. ఎవరు తెలుసుగా, ఎవరు పంపిస్తే. ఈయన నల్లమల్ల పులి అంటే ఇది పెద్ద పులి కాదు, నల్లమల్ల నల్ల తాసులు ఎక్కొచ్చి మన మీద వేస్తున్నాడు కాటులిగిన.
ఈ పరిష్కారం ఏంటంటే ఈ రాజ్యం, ఈ తెలంగాణ నిరుద్యోగుల చేతులల్లా రాజకీయంగా మామూలు మాట్లాడుకుంటూ చెప్పారు, తుపాకీ పట్టుకుంటానికైనా మేము సిద్ధం, తుపాకీ వద్దు అయిపోయింది, ఆ కాలం అయిపోయింది, వద్దు తుపాకీలో పని తుపాకీలు చేసేసినా కానీ నేనంటే ఆవేశంగా మీరు అటు సైడ్ పోవద్దని చెప్తున్నా. The pen is more powerful than gun. ఇప్పుడు ఆ గన్నులు కూడా మన చేతులకు రావాలంటే వాళ్ళైతే ఓట్లు వేసుకొని పోయినరు, ప్రతి బ్రోకర్ గాడు, జోకర్ గాడు, లోఫర్ గాడు, ఇసుక దందా చేస్తాడు, మాఫియాలు, లిక్కర్ దందాలు చేస్తాడు, ఎడ్యుకేషన్ మాఫియాలు, హెల్త్ మాఫియాలు, ప్రతి మాఫియా నా కొడుకులు వచ్చి చదువుకున్న వాళ్ళు ఓట్లు తీసుకొని మనల్ని వాళ్ళ చుట్టూ తిప్పుకొని పోయి గద్దెలకి కూర్చున్నాడు. మనమే ఆడికి పోతే ఎట్లుంటుందో మీరు ఆలోచన చేయండి జరా. రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అంటున్నారు కదా, ఇప్పుడు మనం పోయి మొన్నటిదాకా మీరు బస్సులు పట్టుకొని తిరిగిరు కదా, మొత్తం ఊర్లో పంట తిరిగి కడుపులో తలకాయ పెట్టి కాళ్ళు మొక్కి నాయకులు గ్రామాలలో తిరగలేని పరిస్థితులు ఉంటే తెలంగాణకు వ్యతిరేకం చేసినటువంటి, తెలంగాణ అంటేనే లట్లు పట్టుకొని బందూకులు పట్టుకొని షో ఆఫ్లు చేసిన వాళ్ళు మంత్రులు ముఖ్యమంత్రులు అయి కూర్చున్నారు. ఎవరు దానికి బాధ్యత ఎవరు వహించాలి? మన మనమే కదా. ఒక దొంగ పోతే ఇంకో గజ దొంగ కాదు డకైట్ అనేటోడు వచ్చి కాడ కూర్చొని ఉన్నాడు. మొత్తం దోపిడే వాళ్ళు చేస్తున్నారు, పొద్దున్న లేస్తే దోపిడే. వీళ్లకు తప్పు మన దగ్గర ఎక్కడంటే మనం ఓట్లు మన దగ్గర చైతన్యం ఉన్నా కానీ మన జనంతో, మన చదువురాని తల్లిదండ్రులతోటి ఏ చదువులు వాళ్ళు త్యాగాలు చేసి వాళ్ళ పుస్తమట్టలు అమ్మి ఇబ్బందులు పడుకుంటా పొలాలను అమ్మి ఇళ్ళ పెళ్లిళ్ళు చేసుకుంటా మన ఇంట్లోకెళ్ళి ఎవరికో ఒకరికి నౌకరు వస్తే మన తల్లిదండ్రులు అప్పుల పాలయ్యిండ్రు. ఎంత అప్పులైనా ఏమైనా పిల్లల భవిష్యత్తు ఏదో నౌకరు వస్తుంది అనుకుంటే హైదరాబాద్కి వచ్చి పదేళ్ళు, నేను మొన్న మీకు చూసిరు కదా, మొన్న ఒక నిరుద్యోగ యువకుడు ఏడుస్తుండే బాగా, ఆ వీడియో అంతా మీకు ఎరుకున్నది కదా, మీరు చూసిరు కదా, చాలా మంది బ్లూ కలర్ షర్ట్ వేసుకొని పది సంవత్సరాల నుంచి చదువుకుంటున్నా నేను, నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా, మూడు నాలుగు సంవత్సరాల నుంచి నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా, ఆఖరికి చెప్తున్నారు తెలుగు అకాడమీ పుస్తకాలు పని పనిచేయవు, వికీపీడియాలో ఉన్నాయి మాత్రమే చేస్తుంటున్నారు, వికీపీడియా మాత్రమే గుర్తిస్తామని చెప్పని అంటున్నారు. కుక్కల పాలైంది నా తెలంగాణ, కుక్కలు చెప్పిన ఇస్తిరాకైంది నా తెలంగాణ అని చెప్పని ఆవేదన పడుకుంటూ ఏడుస్తుంటే నాకు తెలిసి ఆ వీడియో చూసిన చూసిన ఎవరైనా కానీ కన్నీటి పర్వం కాకుండా ఉండే పరిస్థితి మాత్రం లేదు. ఇలా ఆవేశంగా మీరు మాట్లాడగానే నినాదాలు ఇస్తున్నారు, కానీ ఆవేశంతో పాటు కొంచెం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. మన లోపల ఆవేశం ఇట్లా అనగానే ఉరుకుతాం. మళ్ళీ మా మోతీ మాట్లాడుకుంటే చెప్తే కదా ఏం చేస్తామో తెలియదు అంటే ఇంక అయిపోయి ఇప్పుడు సురువు అవుతారు పోలీసు వాళ్ళు, ఎవరెవరు దీన్ని లీడ్ చేస్తున్నారో అట్లా. అది నా నా దృష్టిలో మీరు అంత ఆవేశంగా రాకండి దయచేసి, అట్లా అట్లా కాదు, వాళ్ళని బాగా సిస్టమేటిక్ గా కొట్టాలి. ఇప్పుడే ఎన్ని కష్టాలు, రాత్రి జనార్దన్ ఇంట్లో లేడు, ఆ అమ్మాయిలు ఇంట్లో లేరు, హాస్టల్లో ఉన్నారు. ప్రత్యూష కావచ్చు, ఆస్మా కావచ్చు, వీళ్ళు ఎవరు ఇళ్ళ ఇళ్ళల్లో లేరు, వాళ్ళు హాస్టల్ ఎక్కడో పోయి దాచుకున్నారు వాళ్ళు. అట్లా అవసరం లేదు, మనం అవసరం అనుకుంటే బహిరంగంగానే పోయి ఊర్ల మీద పడి ఎందుకు వీళ్ళకు ఓట్లు వేయొద్దు అని జనాన్ని కన్విన్స్ చేసి చెప్పగలిగేటువంటి స్థాయిలో ఉండాలి. కానీ ఉట్టిగా ఆవేశానికి పోయా పోవాల్సిన అవసరం లేదు. మనల్ని ఆవేశాలలో పెట్టే ఇప్పటిదాకా మనల్ని వాడుకున్నారు. తెలంగాణకు ఒక ప్రత్యేకమైన రాజకీయ చైతన్యం ఉన్నటువంటి యువతరం అవసరం ఉన్నదని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను నేను.
అన్ని త్యాగం చేస్తాం కదా. ఇలా పన్నెండు వందల మంది పిల్లగాళ్ళు చచ్చిపోయారు. ఆ పన్నెండు వందల మంది ఒక కమిటెడ్ గా ఉండి ఒక పది ఊర్లు టేకప్ చేసి ఒక్కొక్కరు కంటే టేకప్ చేస్తే ఒక ఆరు నెలల్లో ఆ ఊరు భవిష్యత్తు మారుతుంది. ఇలా జడ్సన్ భాయ్ మాట్లాడుకుంటే చెప్పిండు, మన ఓటు మన ఆత్మగౌరవం పెరిగింది ఎక్కడ అంటే రెండు వందల నుంచి రెండు వేల వరకు అని. రేపు రెండు వేలు పోయి మూడు వేలు అవుతుంది. కానీ ఏమైతుంది, అధికారం ఎవరి చేతులలో ఉంటుంది? మనం చైతన్యవంతులు కాకుండా ఉండి ఊర్లలో గంజాయి తాండవం మారుతుందా లేదా? బెల్ట్ షాపులు నడుస్తున్నాయా లేవా? చదువుకుంటున్న వాళ్ళు ఇక్కడ చదువుకుంటున్న వారు మీరు వచ్చి ఇక్కడ కూర్చొని ఇక నౌకరు అసలే రాకపోతే మరి ఇళ్ళకెళ్ళి ఎంతమందికి అలవాటు పడుతుందో నాకు ఇరకలే. కానీ సో ఈ సిచ్యువేషన్స్ మారాలంటే నా దృష్టిలో ఒక దీర్ఘకాలికమైన ప్రణాళిక వండుకుంటూ మనము మన ప్రజలను మన యువతరాన్ని చైతన్యవంతులుగా చేస్తేనే తప్ప మన భవిష్యత్తు అంధకారంగా, తెలంగాణ భవిష్యత్తు అంధకారంగా మిగిలబోతున్నది. ఈ త్యాగాలు ఏవైతే జరిగినాయో ఇలా నక్సలైట్లు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అడవులలో పోయి కొట్లాడితే ఇలా మనందరికీ సింపతి అనిపిస్తున్నది. కానీ ఎండ్ ఆఫ్ the day ఏం జరిగింది? వాళ్ళు జరి వాళ్ళు చేసినటువంటి భూ సంస్కరణలే ఇవాళ కేసీఆర్ వచ్చిన తర్వాత ఒక్క పెన్ స్ట్రోక్ లా కొట్టి పడేసింది, అందరిని కొట్టి పడేసింది, తీసేసి వాళ్ళు వంచిన భూములను మళ్ళా దొరలకు భూస్వాములకు ఇచ్చిందా లేదా? ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం. దీంతో ఇటు పోలీసు వాళ్ళు కూడా చచ్చిపోయారు, ఇటు వీళ్ళు చచ్చిపోయారు, అటు వాళ్ళు చచ్చిపోయారు. అంటే రాజ్యాధికారం వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఆ త్యాగాలు చేసారు కదా, ఆ ఓట్లు వేసుకున్నటువంటి యంత్రాల సైడ్ మీరు కనుక వచ్చి ఇక్కడ కూర్చొని ఓట్ల రూపంలో కనుక మనం రాజ్యాధికారం తీసుకొస్తే మన మన బోపు ఓటు ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు అధికారంలో కనుక వచ్చి కూర్చొని ఉంటే మనకేమైనా ఉప ఉపయోగం జరుగుతుంది, ఉపకారం జరుగుతుంది. మీ అందరికీ విజ్ఞప్తి చేసుకున్నా, ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా ఉద్యోగాలు కూడా ఎందుకు భయపడతలేరు? ఇప్పుడు ఇంతమంది చెప్పి ఇక్కడికి వచ్చినా కానీ ఎందుకు వీళ్ళందరూ భయపడతలేరు అంటే వీళ్ళు ఆవేశానికి పోతారు, వీళ్ళు ఎప్పుడన్నా బొర్రియొచ్చు, ఏమున్నది ఉట్టిగా ఎవరికన్నా నాలుగు పైసలు ఇచ్చి పాడేస్తే ఇది ఎక్కడో దగ్గర ఉద్యమం ఆగుతుంది అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. కానీ అట్లా కాదు. చైతన్యం నిరుద్యోగుల లోపట, తెలంగాణ విద్యార్థి యువకుల లోపల చైతన్యం ఉందని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఉందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇలా పోరాటాలు చేస్తూలే కనుక నిజంగా అధికారంలో నిజమైన అధికారం మా హరికృష్ణ ఇలా పార్లమెంట్ సభ్యుడు అయినరు, కానీ తన ఉన్నటువంటి పార్టీ తన మాట వినే సిచ్యువేషన్ ఉండదు. కానీ అనేటోళ్ళు ఏం చెప్తారు, ఇంకెన్ని రోజులు తిరుగుతావా పోరాదా కూసోపోరాదా అంటే పోయి కూర్చున్నాడు. కానీ కూర్చున్నా కానీ ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా, అట్లీస్ట్ దానికైతే గర్వపడాల్సిన అవసరం ఉన్నది. కానీ ఈ ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళే కనుక నిజమైన అధికారంలో కనుక కూర్చున్నది అంటే ఈ ప్రజలకు ఉపయోగపడతారా లేదా చెప్పండి, అంతే పడతారా లేదా? రాజకీయ పార్టీల జెండా మోసే జీతగాళ్ళమైదామా, ప్రజా గుండె సవ్వడుల ప్రతిరూపాలైదామా అని తేల్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ప్రజా గుండెల సవ్వడులు ఎట్లయితాయి? చాలా చాలా ఇన్సల్టింగ్ అనిపిస్తుంటది, చాలా అవమానం అనిపిస్తుంటది. తెలంగాణ అననోడు, తెలంగాణ సోయి లేనోడు, అవన్నీ మీకు మీరు ఇంకా చాలా చెప్పగలుగుతారు. సోయి లేనోడు, తెలంగాణ ధ్యాస లేనోళ్ళు అందరూ ఇలా మంత్రి మండలి పోయి కూర్చొని ఉన్నారు.
నన్ను నన్ను చూడగానే ఫస్ట్ భయం అయింది. ఆ అందరు పోలీసు వాళ్ళు అనగానే చాలా మంది లేపిరు, ఎందుకంటే రేపు పొద్దుగాల మమ్మల్ని గోస పుచ్చుకొని లట్లు పట్టుకొని కొట్టే బ్యాచ్ ఎక్కువ ఉన్నది ఇలా అని చెప్పాను. ఎందుకంటే మీరు అది పోయిన తర్వాత ఇంకేముంటది, ఈ పృథ్వీరాజ్ గారు ఆడున్నారా, ఈ విఠల్ గారు ఆడమన్నాడు, జనార్దన్ గారు ఆడ, ఇవే పనులు కాదు ఇంకేమున్నది. ఇంటెలిజెన్స్ చేసే పనులేంటి? ఒక్క ఎంబడి పట్టలేరు మా ఎంబడి కూడా. అయినా కానీ దేనికి వెనుక పోయలేదు. నేను ఒకటేంటంటే ఒక లక్ష మందితో పెడతామా, రెండు లక్షల మందితో పెడతామా అనేది పెట్టుడు పెట్టుడే. కానీ పల్లెలకు పోయి మన ప్రజలను ఓటు చైతన్యం దయచేసి మీ ఊర్లలో పోయి ఒక్కొక్కరు ఒక్కొక్క పది మందిని మీరు చదువుకున్నారుగా, మీ సబ్జెక్ట్ ఎరికే అన్ని ఎరికే. ఈ హిస్టరీ రేవంత్ రెడ్డికి చెప్పుడు కాదు, మన సొంటోళ్ళు బొచ్చల మంది అలా చదువుకున్న వాళ్ళ దగ్గర ఉన్నారు. కానీ మీరు పల్లెలకు పోయి మన జనాన్ని ఎడ్యుకేట్ చేసి ఇక్కడ జరిగిన పోరాటాల గురించి కావచ్చు, కారం పొడితోటి రోకలు బండలు పెట్టి ఏ చదువు రాని, చదువు అంటే తెలియని, అక్షరం నేర్వని సాకలైలమ్మలు ఇక తిరుగుబాటు చేసి నిజామోని పై పైజాము ఊడబీకిండ్రు. మనం చదువుకొని పీజీలు పిహెచ్డీలు చదువుకున్న తర్వాత ఇవాళ రోడ్ల మీద కూరగాయలు అమ్ముకుంటున్న ఒక్కొక్కరు అబద్ధాల బతుకులు బతుకుతున్నారు, అవమానకరమైనటువంటి బతుకులు బతుకుతున్నారు, మేస్త్రీలుగా పోతున్నారు, సంచులు పట్టుకొని బియ్యం సంచులు వడ్ల సంచులు మోసే కూలీలుగా తయారై తయారైనరు, ఆటోలు నడుపుతున్నారు, బయటకు వచ్చి ఆటోలు నడుపుతున్నారు, లాస్ట్కి ఆత్మహత్యల కాడికి కూడా పోయినరు. ఇది మారాలంటే మన జనాన్ని చైతన్యవంతులు చేయాల్సిన అవసరం ఉన్నది. నేను ఒక ఇంకొక రెండు ముక్కలు చెప్పదలుచుకున్నాను నేను మీకు. నేను ఒక మా ముఖ్యమంత్రి మొన్న మాట్లాడుకుంటా చెప్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డి మాట్లాడుకుంటా చెప్తున్నాడు. ఆయన ఏమంటాడంటే, అంటే కేసీఆర్ కేటీఆర్ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని అంటున్నాడు, మారింది ఒక పదమూడు మందే, అడ్మినిస్ట్రేషన్ మొత్తం సేమ్ అదే టీం ఉన్నది కదా అని చెప్పని అన్నాడు కదా. ఏంది, నేను తలుచుకుంటే ఎవరిని అరెస్ట్ చేయలేమా, ఎవరి ఇండ్ల కాడికి పోలీసులను పంపించలేనా, కోదండరామ్ ఇంటి కాడికి పోలీసులను పంపించింది కదా గత గత ప్రభుత్వం అని చెప్తున్నారు. నేను చెప్పదలుచుకున్నా, మీ అందరికి విజ్ఞప్తి చేయదలుచుకున్నా, కరెక్టే, వాళ్ళు వాళ్ళంతా ఒకటున్నారు, వాళ్ళు వాళ్ళంతా ఒకటున్నారు, వాళ్ళు అరెస్టులు చేసుకుంటలేరు, వాళ్ళు వాస్తవంగా వాళ్ళ ఇళ్ళలో పోలీసులు పోతలేవు. కానీ ఎవరి మీద పోలీసులు వస్తున్నారంటే అశోక్ నగర్ లో ధర్నాలు కూర్చున్నటువంటి ఆడపిల్లలను వాళ్ళ రూమ్లకు పోయి, వాళ్ళ ఇళ్ళకు పోయి, ఆఫీస్ లో పని చేసుకుంటున్న కాడికి పోయి కూడా హరాస్ చేస్తే ఒక చెల్లి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అంటే మీ మీ అందరికి తెలుసు. తెలుసా? చెప్పాలా నేను? తెలుసా? తెలుసు కదా, అందరికి తెలుసు కదా. ధర్నా చౌక్ లో కూర్చొని తెల్లందాక ధర్నాలో కూర్చొని ఉంటే నువ్వు ఎందుకు ధర్నాలో కూర్చున్నావు అని చెప్పి పోయి పోలీసు వాళ్ళు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎంబడి పడితే దండం పెట్టి, సార్ నా నౌకరు పోతే నేను చదువుకునే పరిస్థితి లేను, దయచేసి నా నౌకరు పోనీయకండి, ఇది చూస్తే నా యజమాని నౌకరు తీసేస్తాడు, మా ఇంట్లో ఇంట్లో పిలిచి పెళ్లి చేస్తాడు, పెళ్లికి రమ్మంటారు, నువ్వు హైదరాబాద్ లో ఏం చేస్తున్నావు, సివిల్ సర్వీసెస్ రాసి కలెక్టర్ ఐఏఎస్ కావాలి, ఐఏఎస్ ఐపీఎస్ కావాలనుకుని ఒక కలలు కన్నటువంటి ఒక చెల్లె హరాస్ చేస్తే ఇంటికి తీసుకొని పోయారు. నౌకరు నిజం కూడా నౌకరు పోయింది. పోయిన తర్వాత ఆవేదన చెంది ఒక నాలుగైదు నెలలు తిరగక ముందే ఒక స్టేజ్ మీద ఇంకో చెల్లెకి ఫోన్ చేసి చెప్పింది. చెప్పి మీ ఇంట్లో కనీసం మిమ్మల్ని బయటికి బయటికి పోయి రాణిస్తున్నారు, మా ఇంట్లో రాణిస్తలేరు, పేదరికంలో ఉన్నావు నువ్వు, నీకు ఇది అవసరమా, నీకు పోరాటాలు అవసరమా, ఉద్యమాలు అవసరమా, నీకు హక్కుల గురించి కొట్లాట అవసరమా అంటే ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఇట్లా అంటే వీళ్ళ మీద పోలీస్ హరాస్మెంట్ జరుగుతున్నది, జనార్దన్ మీద పోలీస్ హరాస్మెంట్ జరుగుతుంది, వేదిక మీద ఉన్న వాళ్ళందరి మీద జరుగుతుంది. మీ మీద కూడా ఇంకా ఏదైనా ధర్నా ప్రోగ్రామ్ చేస్తే మీ మీద కూడా హాస్టల్లో చుట్టూ వచ్చి కొట్టలేదా, సెంట్రల్ లైబ్రరీలోకి వచ్చి లాట్లు పెట్టి కొట్టలేదా?
కొట్టిండా లేదా? అంటే ప్రజల మీద మాత్రం పైశాచికం చేసి వాళ్ళని లట్లతోటి బట్టి కొడుతున్నారు, కానీ వాళ్ళు వాళ్ళు మాత్రం ఒకటైందని మాత్రం మీ అందరికీ విజ్ఞప్తి చేసుకున్నా. మన మన ర్యాలీలకు వచ్చి బీజేపీ వాళ్ళు, టిఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ రాజకీయంగా ఒకరిద్దరికి వ్యక్తిగతమైనటువంటి ఇంట్రెస్ట్లు ఉంటే అది పక్కకు పెడదాం, కానీ పార్టీలుగా ఒక నేను ఒకటే చెప్తున్నా, ఆపోజిషన్ పార్టీలు ఉన్నారు కదా, ఇలా మీరందరూ చదువులో వదులుకొని ఈడికి వచ్చి వీళ్ళు పది రోజుల నుంచి ఊర్లలో లైబ్రరీ లైబ్రరీ చుట్టూ తిరగాల్సిన అవసరం ఉన్నదా? ఒక పది మంది ఎమ్మెల్యేలు, టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, పది మంది బీజేపీ, ఇప్పుడు ఎనిమిది మంది గెలిచారు, ఎనిమిది మంది పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఎందుకు కొట్లాడరు? కొట్లాడాలి కదా, ఒక్కడు వచ్చి కొట్లాడుతుంది కదా, వాళ్ళు కొట్లాడాలా లేదా? మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? ఎవరైనా మాట్లాడితే సెంట్రల్ లైబ్రరీలో వచ్చి మమ్మల్ని కలిసేందుకు వస్తే అన్న ఏం మాట్లాడినా కేసులు పెట్టేటట్టున్నారని బెదిరిస్తున్నారు పోలీసు వాళ్ళు ఫోన్ చేసి. నువ్వు మళ్ళీసారి మాట్లాడితే, నువ్వు మళ్ళీసారి కనబడితే, నేను పేరు చెప్పదలుచుకోలేదు ఎందుకంటే మళ్ళీ టార్గెట్ చేస్తారని చెప్పి, ఏ నువ్వు మళ్ళీసారి కనబడితే సబ్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి చెప్తారట, నువ్వు ధర్నాల కాడ బిడ్డ, నువ్వు కనబడితే మాత్రం నీ జీవితం కథం పట్టించేస్తాను. ఇది ఎక్కడిది? అందుకేంటంటే మన దగ్గర ఉన్నటువంటి ఆయుధం మీరు పల్లెలకు పోయి మన ప్రజలను, మన జనాన్ని చైతన్యవంతులు చేసి ఓటు చైతన్యం తీసుకొస్తేనే దీనికి పరిష్కారం ఉంటది. దాని లోపల మనం కొట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి కొట్లాడదాం. ఒక చిన్న రాత్రి కూర్చున్నాక ఏం చేయాలని అర్థం కాక ఒక చిన్న ఒక చరణం రాసిన, నేను పర్ఫెక్ట్ లేను కానీ మీరు అందరు కోరస్ ఇస్తా అంటే లాస్ట్కి అది వాడి బంద్ చేసిస్తాను నేను. రేవంత్ రెడ్డి మామ మీద నేను పర్ఫెక్ట్ కాలేదు, ఎందుకంటే నాకు నేను పాడతా అంటే మాత్రం వినిపిస్తా. నేను ఒక్క బుక్క నీళ్ళు ఇరే, ఏం కాదు, మన ఆఖరి కృష్ణనే కదా, ఏం కాదులే. ఇప్పుడు నా మూడు గంటల వరకు మీటింగ్ కదా, లాస్ట్ లాస్ట్ మాట్లాడేది అన్ననే, ఇక పక్కపోతే అన్నని పట్టుకపోతారు, మళ్ళీ వదిలేస్తారు, ఏం కాదు. మూడు తర్వాత ఏ ఉట్టిగా అంటూ నాకు అట్లా అంటే వాళ్ళు నవ్వుతారా? మరి వాళ్ళు నవ్వుపియాలి కదా. ఒక నిమిషం, నేను చెప్పినవన్నీ కరెక్టే అనిపించినాయా మీకు? జర అనిపించిన జర చేయలేప్పుడు మీ దండం పెడతా. ఓరు నాయన మొత్తం చాలా మంది ఉన్నారుగా. రేవంత్ రెడ్డి మామ ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ. కురసియరా? రేవంత్ రెడ్డి మామ ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ రేవంత్ రెడ్డి మామ. सुनो जी मेरा गाना, कहता है तेलंगाना, इंसान तुमको माना ऐसा कभी न जाना, बता दिया जमाना बंदर का कारनामा, రేవంత్ రెడ్డి మామ, రేవంత్ రెడ్డి మామ ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ నీ పరువు ఓయ మామ, అయ్యయ్యో రామ రామ నీ పరువు ఓయ మామ. ఇది ఆయన మీద రాసిన ఒక చరణము, పర్ఫెక్ట్ గా నేను ఇప్పుడు వాడలేను, నెక్స్ట్ దాంట్లో వాడతా, కానీ ఇప్పుడైతే చెప్తా మీకు.
కాంగ్రెస్ను గెలిపిస్తే నిరుద్యోగముండదన్నావు, కాంగ్రెస్ను గెలిపిస్తే నిరుద్యోగముండదన్నావు, జాబు క్యాలెండర్ అన్నావు, జాబు క్యాలెండర్ అన్నావు, రెండు లక్షల కొలువులన్నావు, జాబు క్యాలెండర్ అన్నావు, రెండు లక్షల కొలువులన్నావు, బ్యాక్లాగు పోస్టులన్నీ భర్తీ చేస్తానన్నావు, అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ ఇస్తానన్నావు. ఎంత ఇస్తానడు? ఆ నాలుగు వేలు. మా ఓట్లతోటి నువ్వు ముఖ్యమంత్రి వయ్యినావు, మా ఓట్లతోటి నువ్వు ముఖ్యమంత్రినయ్యినావు, మా ఓట్లతోటి నువ్వు ముఖ్యమంత్రి వయ్యినావు, గదెకెక్కినంక నువ్వు, గదెకెక్కినంక నువ్వు మాకు తెడ్డు చూపినావు, గదెకెక్కినంక నువ్వు మాకు తెడ్డు చూపినావు. రేవంత్ రెడ్డి మామ, ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ నీ పరువు ఓయ మామ, అయ్యయ్యో రామ రామ నీ పరువు ఓయ మామ. నెక్స్ట్ టైం మీటింగ్ లో మొత్తం మంచిగా వినిపిస్తాను నేను. Thank you. ఒకటే లాస్ట్ కు రాచరికం రాచరికం కత్తి మీద నెత్తుర్ల హారమా, దొరవారి గడులల్లో నలిగిపోయిన న్యాయమా, ఆంధ్ర వలస తూటాలకు ఆరిపోయిన ప్రాణమా అని చెప్పని అనుకుంటా తిరిగినాము. ఇప్పుడు తూటాలకు ప్రాణాలు ఆరిపోవద్దు, మన లోపడున్నటువంటి ఐడియా.